రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఇప్పుడు మనం చూస్తున్న ట్రైను విశాఖపట్నం నుంచి చల్లపల్లి ప్రత్యేక రైలు ఇది, జనసాధారణ రైలు. ఇవాళ పదిహేడవ తారీఖు శుక్రవారం. మనకి పండక్కి అయిపోయిన తర్వాత హైదరాబాద్కి చాలా పెద్ద మొత్తంలో ట్రైన్లలో చాలా ఇబ్బంది పడి అయితే జనం వెళ్తున్నారు. కానీ ఈ ట్రైన్ చూస్తే చాలా అంటే చాలా రద్దీ లేకుండా ఉంది. దీనికి కారణం ఏంటంటే అధికారులు ప్రత్యేక రైళ్ళు వేసినా కూడా దానికి తగ్గట్టుగా వాళ్ళ ప్రమోట్ అయితే దాన్ని చేయలేకపోయారు. దాని గురించి ఇక్కడ మనం చూస్తుంటే ఈ రైలు అంతా కూడా ఈ రిజర్వేషన్ బోగీలన్నీ కూడా చాలా అంటే చాలా ఫ్రీగా అయితే వెళ్తున్నాయి. కొన్ని బోగీలు అయితే పట్టుమని పది మంది కూడా లేని పరిస్థితి. మామూలుగా అయితే డెబ్బై రెండు మంది లేదంటే ఎనభై మంది ప్రయాణించాల్సిన స్లీపర్ క్లాసుల్లో కేవలం పది మంది మాత్రం ప్రయాణం చేస్తున్నారు. అంటే అధికారులు రైలు ఏర్పాటు చేసినా కూడా దానికి తగిన ప్రచారం అనేది చేయకపోవడం వల్ల చాలా పెద్ద మొత్తంలో ప్రయాణికులు అయితే ఇరుకిరుగ్గా ఎప్పుడు ప్రయాణించే రైల్లో ప్రయాణిస్తున్నారు. అదే సందర్భంలో ఈ ప్రత్యేక రైలు ఖాళీగా వెళ్తున్నాయి. దీనికి ఇంకో కారణం కూడా ఉంది. చల్లపల్లి రైల్వే స్టేషన్ అనేది కొంచెం సిటీకి దూరం వెళ్ళడం ఒక పెద్ద పని కింద మారడం వల్ల కూడా ఒక ఇబ్బందిగా మనం చెప్పుకోవచ్చు. కాకపోతే ఇది ప్రయోగాలు అయితే ఇటువంటి ప్రత్యేక సందర్భాల్లో కాకుండా ప్రత్యేక రైలుని కొంచెం ఎప్పుడు వెళ్ళే రైల్వే స్టేషన్కి ఏర్పాటు చేస్తే అది ప్రయాణికులకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుందని నా అభిప్రాయం. ఏదేమైనా కూడా మనం రోడ్ల మీద వెళ్ళేటప్పుడు ట్రాఫిక్ రూల్స్ పాటించి క్షేమంగా గమ్యం చేరుదాం. ఈసారైనా రైలు ఏర్పాటు చేసినప్పుడు ముందుగా ప్రచారం చేస్తే బాగుంటుంది అనేది చాలా మంచి విషయంగా చెప్పుకోవచ్చు.